ఎప్పటికీ ఉంటుంది. ఎన్ని రకాల వక్రీకరణలు, ఎన్ని రకాల వక్ర భాష్యాలు, ఎన్ని రకాల అబద్ధాలు పదే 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 మాట్లాడినా వాస్తవం వాస్తవంలాగానే మిగిలి ఉంటుంది. మిగలడమే కాదు, అది ప్రజల అనుభవంలో ఉంటుంది. ప్రజల అనుభవంలో ఆ వాస్తవాలు ఉన్నప్పుడు ప్రజలు వాటికి విరుద్ధంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఏ స్థాయి వాళ్ళైనా ఎవరైనా అవి చూసుకున్నప్పుడు అసహించుకుంటారు, ఏవగింపుతో చూస్తారు, చులకనగా చూస్తారు అట్లా మాట్లాడినటువంటి వాళ్ళని. ఇటువంటి ఇంగితం లేకుండా పదే పదే మాట్లాడుతున్నది దురదృష్టవశాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండేటువంటి రేవంత్ రెడ్డి గారు. నిన్న ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో, రంగారెడ్డి జిల్లా, పూర్వపు రంగారెడ్డి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పర్యటించేటువంటి సందర్భంగా అక్కడ కొన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నటువంటి సందర్భంలో నిన్న నారాయణపేట కూడా వెళ్ళినారు వారు. మంచిదే, సంతోషం. సాధారణంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు వచ్చిండు అన్నప్పుడు, ఒక పట్టణానికో ఒక ప్రాంతానికో వచ్చిండు అన్నప్పుడు తప్పకుండా ఆ ప్రాంత ప్రజలు కొత్తగా ఏదైనా ఆశిస్తారు, భవిష్యత్తులో ఏదో గొప్ప మేలు జరుగుతుందని ఆశిస్తారు. కానీ మహానుభావుడైన పోయిన ప్రతి వేదిక మీద కేసీఆర్ను తిట్టడమో, పోయిన ప్రభుత్వాన్ని తిట్టడమో, ఆ 10 ఏళ్ల పాలన ఏమీ జరగలేదనేటువంటి ఒక అబద్ధాన్ని విషప్రయోగంలాగా మాట్లాడుతూ పోవడం అనేది అలవాటైపోయింది. నేను ఆయన పోయి పాల్గొన్న కార్యక్రమాలు ఏంది నారాయణపేట హెడ్ క్వార్టర్లో కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి చలవతో ఏర్పడినటువంటి కొత్త జిల్లా నారాయణపేట. ఆ కొత్త జిల్లా కేంద్రంలో పోయిన కేసీఆర్ గారు శాంక్షన్ చేసినటువంటి కొత్త మెడికల్ కళాశాల, నిర్దిష్ట గడువులో ఆ మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి ఆసుపత్రిని కేసీఆర్ గారే పూర్తి చేయించారు. స్థానిక ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే, మాజీ శాసనసభ్యులు ప్రస్తుతం శ్రీ రాజేందర్ రెడ్డి గారు పర్యవేక్షించి అక్కడ జిల్లా ఆసుపత్రి భవన నిర్మాణాన్ని చాలా వేగంగా పూర్తి చేయించినారు. ఎన్నికలు వచ్చిన ఈ లోపల దాని ఇనాగ్రేషన్కి ఈయన పోయింది. ముఖ్యమంత్రి గారు పోయింది దేనికంటే కేసీఆర్ గారు ప్రారంభించినటువంటి జిల్లా ఆసుపత్రి పని ప్రారంభించి పూర్తి చేసినటువంటి ఆసుపత్రిని ప్రారంభోత్సవం చేయడానికి పోయింది. దాంతోపాటు ఇంకా విడ్డూరం ఏంటంటే, సరే అది చేసిండు బాగానే ఉంది, ఎవరెవరు చేయాలి కాబట్టి చేసిండ్రు. దాంతోపాటుగా 2 పోలీస్ స్టేషన్లు ఇనాగ్రేట్ చేసిండు ఈయన. ఒకటి ధనవాడ పోలీస్ స్టేషను, ఇంకొకటి టౌన్లోనే మరో పోలీస్ స్టేషన్. ఈ 2 పోలీస్ స్టేషన్ల యొక్క భవనాలు శాంక్షను, నిర్మాణం కేసీఆర్ సర్కార్లో పూర్తయింది, రాజేందర్ రెడ్డి గారే పూర్తి చేయించారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ పోలీస్ స్టేషన్లు, ధన్వాడ పోలీస్ స్టేషను 10 నెలలుగా పోలీస్ స్టేషన్ నడుస్తుంది ఆల్రెడీ.
10 నెలలుగా కేసీఆర్ సర్కారులో పని పూర్తయినటువంటి పోలీస్ స్టేషన్ను ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి పోయి ఆడ ప్రారంభోత్సవం చేయాలా అండి? ఇదా చర్చకు రండి, చర్చకు రండి, చర్చకు రండి అని 10 సార్లు మాట్లాడతారు. నువ్వు పోయి కూర్చొని ఇనాగరేట్ చేసినటువంటి ఆ భవనాలే చర్చిస్తున్నాయి. ఏంది నువ్వేం చేసిన పని? అంతకు మించిన చర్చ కావాలా? నాకు అర్థం కాదు. సిగ్గనిపించాలి కదా. ఏ స్థాయి వ్యక్తి ఒక ఎమ్మెల్యే చేసుకుంటాడు, అది కూడా ఇప్పుడు పూర్తయితే ఒక పోలీస్ స్టేషన్ ఒక ఎమ్మెల్యే చేసుకుంటాడు. సరే, హోంమంత్రిత్వ శాఖ మీతో ఉంది, మీకు చేయాలని ఉబలాటం ఉంది, సంతోషం. మరి 10 నెలల కింద పూర్తయిందా అని ఇప్పుడు ఎట్లా పూర్తి చేస్తారు? ఇప్పుడు ఎట్లా ఇనాగరేట్ చేస్తారు? 10 నెలల కింద నుంచి ఫంక్షన్ అవుతుంది కదా, ప్రజలు నవ్వుకుంటున్నారు, విస్తుపోతున్నారు. అది పోలీస్ స్టేషన్ నడుస్తుంది, దీన్ని వచ్చి ఇనాగరేషన్ చేయడం ఏందా బాబాని? వీరికి తెలిసినటువంటి అభివృద్ధి నమూనాకి ఇటువంటిది. ఇంకా విచిత్రం ఏంటంటే అంతకుముందు చాలాసార్లు చాలా తేలికగా మాట్లాడాడు కేసీఆర్, జిమ్మేదారు లేకుండా ఇష్టమంటులు జిల్లాలు చేసిండు, అది ఇదని డుమ్డామని ఈ మధ్యలో ఆపిండు ఆ టాకును. ఆ మధ్యలో మాట్లాడాడు. కొత్త జిల్లాలు 5 జిల్లాలు వచ్చినందుకే కదా 5 మెడికల్ కళాశాలలు వచ్చినాయి, 5 ఆసుపత్రులు వచ్చినాయి, వేల మంది పిల్లలకు చదువుకునే అవకాశం వచ్చింది. అన్నింటికి మించి ఈయన మెడికల్ కళాశాల విద్యార్థులతో మాట్లాడేటప్పుడు ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు సత్యజ్యోతి, అమ్మాయి నల్గొండ జిల్లావాసి. అమ్మాయి అక్కడ చదువుకుంటుంది, అడ్మిషన్ వచ్చింది, మెరిట్లో వచ్చింది అమ్మాయికి. ఆ అమ్మాయి అన్నది మాట్లాడేటప్పుడు, మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్, తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి, ఇక్కడ కొత్త జిల్లా ఏర్పడింది కాబట్టి, ఆ కొత్త జిల్లాలో కొత్త మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి నాలాంటి పేద గిరిజన అమ్మాయికి ఓ సీట్ వచ్చింది ఇక్కడ అని చెప్పింది. నీవు ఆశించినటువంటి చర్చ నువ్వు కేసీఆర్తో చేద్దామనేటువంటి చర్చ ఆ పోలీస్ స్టేషన్ చేసింది, ఆ ఆసుపత్రి చేసింది, ఆ సత్యజ్యోతి చేసింది. అంతకు మించిన జవాబులు నీకు అక్కర్లేదు మహానుభావ. అరే ఎన్ని అబద్ధాలంటే నాకు అర్థం కాదు. ఆ స్థితిలో ఆ స్థాయిలో ఉండేటువంటి వ్యక్తికి ఏ రకంగా అవకాశం అన్నా రానియండి, వచ్చింది. ఎంత హుందాగా మాట్లాడాలి, ఏం మాటలు అవి నాకు అర్థం కాదు. ఆ గతమంతా మొత్తం ఏదో కేసీఆర్ మొత్తం ధ్వంసం చేసినట్లు ఈయన వచ్చి నిర్మాణానికి పూనుకున్నట్టు మాట్లాడతాడు. ఇప్పుడు ఈరోజు యాసంగి సీజన్, ఇది ఫిబ్రవరి 22 తారీఖు నాడు ఉన్నాం. యాసంగి పంటలు ఆల్రెడీ సుమారు 6 లక్షల పైచీలకు ఎకరాలలో ఇప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లాలో యాసంగి పంటలు ఇప్పుడు ఉన్నాయి, ఈ క్షణం ఉన్నాయి. ఏం మాట్లాడతాడు ఈయన? కేసీఆర్ 10 ఏళ్ల సర్కారులో అసలు నీళ్ళే వేయలేదంటాడు. వానకాలంలో 12 లక్షల ఎకరాలు ఎట్లా పంటే ఇప్పుడు 6 లక్షల ఎకరాల్లో పంటలు ఎట్లున్నాయి? నీవు వచ్చి చేస్తావా? ఒక ఎకరాకి ఇస్తావా నీళ్ళు? రేవంత్ సర్కారు వచ్చి ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చిందా పాలమూరు జిల్లాలో? 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ సర్కారు ఇచ్చిన నీళ్లతోనే కదా ఈ అభివృద్ధి వచ్చింది. ఇది కళ్ళ ముందర కనిపిస్తుంటే లక్షల ఎకరాల వరి ఇయ్యాలంటే కూడా కళ్ళ ముందర కనిపిస్తుంది, ఇతర పంటలు ఉన్నాయి.
వరుసగా పండుతున్నాయి. 2016-17 నుంచి వరుసగా పండుతున్నాయి. అద్భుతమైనటువంటి పంటలు వచ్చినాయి. కొన్నది సర్కారే, లెక్కలు సర్కారుతోనే ఉన్నాయి. అనుభవించిన ప్రజలు వాళ్ళ జీవితాల్లో వచ్చిన ఆర్థిక స్థితితో, పురోగతితో నమ్మకం పెరిగి, ధైర్యం పెరిగి పిల్లలు చదివించుకుంటున్నారు, ఇండ్లు కట్టుకుంటున్నారు, ఊళ్ళు బాగైనాయి, పల్లెలు బాగైనాయి. చర్చిద్దామా అంటాడు. నవ్వుకుంటున్నారు ఆ ప్రజలు. ఏ కానీ ఈయనకే చేత కాలేదు కానీ చర్చిద్దామంటున్నాడు ఈయన అని. ఇంకో మాట ముందరికి పోయి మాట్లాడుతుండు, తనను కాపాడుకోవాలంట, పాలమూరు బిడ్డను నేను, లేక లేక అవకాశం వచ్చింది, నన్ను కాపాడుకోండి అంటున్నాడు. ఏం పాలమూరు బిడ్డలకు నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినందుకా, రుణమాఫీ పూర్తి చేయనందుకా, ఇలా పోయి పోయి పంటలు ఎండబెడుతున్నందుకా, నీళ్ళు ఇయ్యక, కరెంట్ ఇయ్యక, దేనికి కాపాడుకోవాలి నాయన మహానుభావ నిన్ను దేనికి కాపాడుకోవాలంటున్నా? నువ్వు చేసింది ఏంది, ఒరగబెట్టింది ఏంది పాలమూరుకి? అరే ఈడికి 100 సార్లు మాట్లాడినాం మేము, ఈడ మాట్లాడినాం, జిల్లాలో మాట్లాడినాం, మేము మాట్లాడినాం, అనేక మంది మా పార్టీ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు మాట్లాడారు. అరే పాలమూరు రంగారెడ్డి అనేటువంటి ప్రాజెక్టును కేసీఆర్ మొదలు పెడితే ఇదే కాంగ్రెస్ సర్కారు, ఇదే చంద్రబాబు నాయుడు మనుషులు అటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడి నుంచి అనేక రకాల కేసులు వేసి 196 రకాల కేసులు వేసి ఆ ప్రాజెక్టు ముందలి పోకుండా అవరోధాలు సృష్టిస్తే వాటన్నింటినీ అధిగమించుకుంటూ రాష్ట్రం యొక్క సొంత నిధులతోన 24,500 ఎకరాల భూసేకరణ ఉంటే 20,000 ఎకరాల భూసేకరణ పూర్తి చేసి 34,000 కోట్ల రూపాయలు ఇదివరకే ఖర్చు చేసి 5 రిజర్వాయర్లు పూర్తి చేసి దాదాపు ఒక ఉదండాపూర్లో కొద్ది పని మిగిలింది. 4 పంపింగ్ స్టేషన్స్ పూర్తి చేసి కంప్లీట్ చేసి కేవలం ఒక 3-4 నెలల పాటు సీరియస్గా పనిచేస్తే ఒక 1000-1200 కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు ఫలం నల్లగొండ, రంగారెడ్డి, పాలమూరు ప్రజల నోట్లోకి వస్తారు. 12,30,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయి. మా పాలమూరు బిడ్డవే కదా, 15 నెలల నుంచి ఏం పని చేస్తున్నావు? ఇక నీ భాషలో మాట్లాడాలంటే మేము చాలా మాట్లాడవచ్చు, కానీ సంస్కారం అడ్డం వస్తుంది. 15 నెలల నుంచి ఎక్కడ పోయింది పాలమూరు బిడ్డ? ఈ అరుపులు, కేకలు, పెడబొబ్బలు, ఛాలెంజులు, నీతిబాహ్యంగా మాట్లాడడం, నిందలు వేయడం ఇదేనా? మళ్ళీ ఇదిగో లేకపోయా నీకు ప్రేమ? నీ స్థానంలో ఎవరున్నా ప్రమాణ స్వీకారం చేసిన రెండవ రోజే పాలమూరు రంగారెడ్డిని సందర్శించి సమీక్ష చేసి ఏం చేస్తే ఈ ఫలితం వస్తుందో ఆహారం శ్రమించేటువంటి వాళ్ళు.
పాలమూరు రంగారెడ్డిలో అంతర్భాగం కొడంగల్, నారాయణపేట, మక్తలివి. నేను నిన్న కూడా ప్రెస్ చెప్పిన, వనపర్తి కాడ చెప్పిన, ఆ చెప్పే ఫ్లోలో కరివెన అనే బదులు ఉద్దండాపూర్ అనే పదం వాడినాను. ఆ చిన్న సవరణకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పాలమూరు రంగారెడ్డిలో అంతర్భాగం కొడంగల్ కానీ, నారాయణపేట నియోజకవర్గాలు కానీ, మక్తల్ కానీ, దానికి ఉద్దేశించబడినటువంటి రిజర్వాయర్స్ కంప్లీట్ అయినాయి. కరివెన కంప్లీట్ అయిపోయింది, ఉదండాపూర్ దాదాపు కొద్దిగా మిగిలింది. జరంత పనిచేస్తే గ్రావిటీతోన నారాయణపేటకు నీళ్ళు వస్తాయి, జరంత పనిచేస్తే కొడంగల్కి నీళ్ళు వస్తాయి, ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఈయన తలపెట్టిన దానికంటే నీళ్ళు ఎక్కువ వస్తాయి, ఇప్పుడు ఈయన తలపెట్టిన దానికంటే తక్కువ ఖర్చు అవుతుంది. టెండర్లు క్యాన్సిల్ చేసి ఆ వర్కులను క్యాన్సిల్ చేసేసి ఈయన వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటాడు, నా మీద కక్షపూని కేసీఆర్ ఇక్కడికి నీళ్ళు తేలేదు. అరే, ప్రాజెక్టు ముందలివ్వకుండా ఆపిందే నీ పార్టీ, వచ్చినాక ఆ టెండర్లను క్యాన్సిల్ చేసిందే నువ్వు, అంతకుముందు వేగంగా కాకుండా ఆపిందే మీ పార్టీ, కేసులు వేసిందే మీ పార్టీ, గ్రావిటీతో వచ్చేటువంటి దాన్ని కాదని ఏ ఏజెన్సీని అయితే నువ్వు నిందలు మోపినవో కమిషన్ల నెపం పెట్టి మళ్ళీ అదే ఏజెన్సీకి ఆ వర్కును ఎక్సెస్ రేట్లకు కట్టబెట్టి నీళ్లు లేని సోర్స్కి వెళ్ళి ఎత్తిపోతాలంటావు. తొందరలోనే మీడియా మిత్రులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం, జూరాలకు తీసుకొని పోతాం, ఇతర ప్రాజెక్టులకు కూడా తీసుకొని పోతాం. అసలు రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదించినటువంటి కొడంగల్ లిఫ్ట్ అనేటువంటి దానికి వాటర్ సోర్స్ ఎక్కడైతుందో ఇలా ఫిబ్రవరి వచ్చేటప్పటికే జూరాల పరిస్థితి ఏందో మీకు అర్థమవుతుంది. జూరాల కింద ఉన్నటువంటి సొంత ఆయకట్టుకే నీళ్లు లేవు, ఇప్పుడు పంటలు ఎండిపోయే ప్రమాదం ఉంది. నెట్టెంపాడు, కోయిల్ సాగర్, భీమా కింద ఉండేటువంటి పంటలు బయటపడతాయా లేదని ఆందోళన ఉంది. ఇటువంటి పరిస్థితులలో అదే జూరాలకెళ్ళి కొడంగల్ లిఫ్ట్ను ఇంకో దాన్ని పెట్టుకొని పోతానంటే రేపు ఆ లిఫ్ట్ గతి ఏం కావాలి, ఆ ప్రాంతపు ఆయకట్టు ఏం కావాలి? ఇవన్నీ అంశాలు ఉన్నాయి. వీటన్నిటిని కాదని ఒకటే రాజకీయ ఊకదంపుడు ఉపన్యాసం. స్కూల్ పిల్లలు ఉండే స్కూల్ మీటింగ్ కాడికి పోయినా కేసీఆర్ను తిట్టుడు, పోయిన ప్రభుత్వాన్ని తిట్టుడు. స్కూల్ పిల్లల మీటింగ్. కొందుర్గు అనేటువంటి మండలానికి పోయి అక్కడ పాఠశాల ఏదో 100 ఏళ్ళు పూర్తి అయినటువంటి పాఠశాల, బూరుగుల రామకృష్ణారావు చదువుకున్న పాఠశాలలో ఇంకెవరెవరు మహనీయులు చదువుకున్నారని చెప్పి పాపం ఆ స్కూల్లో చదువుకున్నటువంటి పాత విద్యార్థులంతా కలిపి ఒక పండగ ఏదో చేశారు. ఈయనని పిలిచారు ప్రత్యేకంగా.